నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామతీర్థం రామలింగాపురం గ్రామంలో రాత్రి సమయంలో కబడ్డీ ఆడుతుండగా ఇంట్లో ఎవరూ లేని సమయంలో షార్ట్ సర్క్యూట్ కారణంగా పాముంచి గోవిందు, సుజాతమ్మకు సంబంధించిన పూరిల్లు పూర్తిగా దగ్ధమైంది. ఈ ప్రమాదంలో ఇంట్లో ఉన్న బంగారు, డబ్బు, దస్తావేజులు కాలి బూడిదయ్యాయి. సుమారు 6 లక్షల వరకు ఆస్తి నష్టం జరిగిందని బాధితులు తెలిపారు. ప్రమాదం జరిగిన సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది. బాధిత మహిళ సుజాతమ్మ మాట్లాడుతూ తమ భర్త వికలాంగుడని, తాను పనికి వెళ్తే పూట గడుస్తుందని, రోజు పనికి వెళ్లి వచ్చిన డబ్బులు కష్టపడి దాచిపెట్టుకుంటే ఇలా అగ్ని ప్రమాదం కారణంగా సర్వం కోల్పోయామని తెలిపారు.
ఈ మనీ దాంట్లో ఉంది, లోపల మనీ ఆడ కనపడుతుంది.
పోలీసు వాళ్ళు చెప్పారన్నా?
రాత్రి వచ్చారు.
డబ్బులు ఇయ్యా.
మొత్తం.
కొంచెం కొమ్ము కట్టా.
1 అవర్ పోటే అవసరం లేదు.
అబ్బా.
విడవలూరు మండలం రామలింగాపురం. మాకు ఏం లేదు, బతుకుతా లేదు. దయచేసి ప్రశాసనం మాకు దయచేసి సహాయం చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను.
కోరుకుంటున్నాం.
ఆమె కూడా బండి ఇచ్చింది. బండి ఇచ్చిందమ్మా. ఏదో ఒక ఇల్లు ఇంటి సహాయం చేస్తే బాగుంటుంది.
ఎమ్మెల్యే గారు కానీ ప్రభుత్వం కానీ ఎవరైనా సాయం చేస్తే కొద్దిగా మీకు బాగుంటుంది, మీకు రుణపడి ఉంటాము.
అమ్మా, సుమారు ఎంత నష్టపోయి ఉంటారమ్మా?
సుమారు 5-6 లక్షల దాకా.
5-6 లక్షలు, డబ్బులు 1,00,000 రూపాయలు, బంగారం, గుడ్లు ఏమి లేవు.
బంగారం, గుడ్లు.
మేము ఉత్తగా
బయటే ఉన్నాము, ఈదులో ఉన్నాము, మేము రోడ్లో ఉన్నాము.
బయట ఉన్నాము, వీధిలో ఉన్నాం.
ఈ ప్రమాదం జరిగినప్పుడు మీరు ఎక్కడున్నారు?
మేము ఆడ
ప్రమాదం బయట ఆడ కబడ్డీ ఆడుతుంటే ఆడ ఉన్నాము మేము.
ఉన్నాం.
ఆ! మీకెవరైనా చెప్పారా?
వచ్చి చూసాము.
లేకుంటే మీరే వచ్చారా? ఎవరన్నా చెప్పారా?
వచ్చి చెప్తే మా ఇంటి పక్కన చెప్తే వచ్చాము. వచ్చే వరకు లోపల ఏం చేతికి ఏం చిక్కల,
అయితే కాలిపోయేటప్పుడైతే ఇంట్లో ఎవరు లేరు.
ఇంట్లో ఎవరు లేరు కాలిపోయేటప్పుడు. ఇల్లు కాలంగానే మా మరిది ఫోన్ చేసి ఫైరింగ్ ఫోన్ చేసి రప్పించి పోలీసు వాళ్ళు వచ్చి ఫైరింగ్ వాళ్ళు వచ్చి ఇల్లు ఆర్పారు. వాళ్ళు కొద్దిగా సహాయం చేశారు మాకు.
కలిసి మా మత్స్యకారులు కబడ్డీ ఆడుతూ ఉంటే ఇక్కడ పూరిల్లు దగ్ధం కాలిపోవడం జరుగుతూ ఉంది. మేము హఠాహుటిగా వచ్చి ఆర్పీ లోపల వచ్చేసరికి మొత్తం దగ్ధం అయిపోయింది, కాలిపోయి. వెంటనే మేము ఫైర్ స్టేషన్కి ఎస్ఐ గారికి ఫోన్ చేస్తే వాళ్ళు కూడా వచ్చి మాకు సహాయం చేశారు. వచ్చే లోపల వాళ్ళు కూడా కాలిపోయింది, మొత్తం పైన వచ్చి నీళ్ళు తడిపారు అంతే. కానీ వీరికి ఇతను చూస్తే వికలాంగులు, వాళ్ళు కూడా ఏ పూటగా పూటగా పనికి వెళ్ళి గడిపేవాళ్ళు వాళ్ళు. కానీ ఎమ్మెల్యే గారు ప్రభుత్వం దీన్ని కొంచెం మనసులో పెట్టుకొని వీళ్ళు కొంచెం సహాయం చేస్తే పాపం వీళ్ళు కూడా కొంచెం ఆదుకుంటారు. మన మనుషులు కొంచెం కట్టుకోవడానికి గుడ్డలు కూడా లేవు, కట్టుబట్టలతో అట్టగా నిలిచిపోయారు వాళ్ళు. మేము కూడా వాళ్ళు ఆర్పడానికి వస్తే లోపల గ్యాస్ బండ ఉండడం వల్ల భయపడి మేము కూడా రాలేకపోయాము. డబ్బు రూపంతో ఒక్క రూపాయి లేదు, మొత్తం కట్టుబట్టలతో ఒక అందరూ ఇక్కడ ఉన్నారు, పాపం అనాథ అయిపోయి ఉన్నారు. వాళ్ళు చూస్తే వాళ్ళని చూస్తే మాకు అయ్యో అనిపిస్తుంది. కానీ ఇతను చూస్తే వికలాంగులు, ఆమె చూస్తే ఆమె పిల్లకాయలను పెట్టుకొని ఆమె ఒక్కతే సంపాదించుకొని కొంచెం జాగ్రత్త చేసుకుని డబ్బులు అయ్యి పాపం వీళ్ళు కూడా అనాథ అయిపోయారు. ఏం చేయాలో దిక్కుతోచగా ఉన్నాం మేము కూడా. ఎమ్మెల్యే గారు ప్రశాంతమ్మ గారు దీన్ని మనసులో పెట్టుకొని వీళ్ళు కొంచెం ఏదైనా సహాయం చేస్తే కొంచెం మాకు కూడా కొంచెం రుణపడిగా ఉంటామని మేము మంచిగా కోరుకుంటున్నాం.
ఇది రామతీర్థం, రామలింగపురం. నేను అక్కడ కబడ్డీ పోయి ఆడ వేసున్నారు, ఆడికి అందరూ వెళ్ళిపోయి ఉన్నారు. మేము ఇద్దరు అత్త కోడలు ఇంట్లో ఉన్నాము. ఆమె బయటకు వచ్చింది. బయటకు వచ్చేసరికి ఇక్కడ మంటతా పొగంతా కమ్ముకున్నది. నేను నన్ను కాకేసింది. కేకేసి నేను బయటకు వచ్చా. వచ్చేరాక అత్తమ్మ మామయ్య ఉన్నాడు, పాపం నడవలేదు కదా, పరిగెత్తాను. పరిగెత్తి చూసారు, అబ్బాయి లేడు, తలుపు వేసుకునింది. నేను ఇంక కేకేస్తా వెళ్ళిపోయినా. నేను అవి నేను పిలిచిన తర్వాత అందరూ వస్తే గ్యాస్ కుండ ఉంది లోపల, ఇంకా పోలేకపోయాము ఎవరు, ఇంకా అల్లుకున్న దాన్ని.
అమ్మ, అది షార్ట్ సర్క్యూట్ కాందా? ఎవరన్నా కావాలని చేశారని మీరేమైనా అనుమానాలు ఏమన్నా ఉన్నాయా?
ఎవరు లేదు సార్, అది కరెంట్ వల్లే దాన్ని తగులుకుని నేను చూసినప్పుడు కరెంట్ వైర్ అటు పక్క ఉంది, అటు పక్క తగులుకుని ఉంది.
కరెంటు వల్ల.
హ్మ్.
ఇంకెవరు ఏది టీవీ ఉంది అటు పక్క, స్విచ్ బోర్డు ఉంది, అన్నీ అటు పక్క ఉంది కరెంట్ వల్ల అది.